హల్లెలూయా. మూడవదిగా దేవుని యందు మనము నిలిచి ఉంటేనే ధైర్యంగా ఉండగలం. ఏమంటున్నాడు ఇరవై ఎనిమిదో వచనములో? ఆయన రాకడ యందు మనము ఆయన ఎదుట ఆ సిగ్గుపడక ధైర్యము కలిగి ఉన్నట్లు మీరు ఆయన యందు అనగా దేవుని యందు మనము నిలిచి ఉండాలి. ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి, ఆమేన్. అమ్మ, మూడవదిగా మనము దేని యందు మనం నిలిచి ఉండాలి అంటే దేవుని యందు మనము నిలిచి ఉండాలి. దేవుని యందు నిలిచి ఉన్నవాడే రాకడలోనంట ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యంగా ఉండగలడు. దేవునిలో మనము నిలిచి ఉండాలి నాన్న. ఇప్పుడు దేవుణ్ణి నమ్మేశావు, నేను దేవుని గుడికి వెళ్ళిపోతున్నాను, ఉపవాసం ఉంటున్నాను, దేవునికి కానుకలు ఇచ్చేస్తానండి. ఒరే బాబు, నీ కానుకలు కాదురా కావలసింది, నువ్వు దేవునిలో ఎలాగుండాలి చెప్పండి? నిలిచి ఉండాలి. అంతేగాని ఇక్కడొక ఇక్కడొక గొంతు అక్కడో గొంతు ఉండకూడదు. లోకంలో ఉన్న వాళ్ళకు ఒక గొంతు, బయటికి వెళ్ళిన తర్వాత ఒక గొంతు. నేను ఎందుకో మా మధ్యాహ్నం కొంచెం అలాగా మొన్న ఆదివారం చూసేటప్పటికి కొన్ని ముఖాలు పక్కెట్టుకు వెళ్ళిపోతున్నారు. యాభై సురేంద్ర నన్ను చూసి ముఖం ఎందుకు పక్కనెట్టుకున్నారు? అయ్యి బాబోయ్, పాస్టర్ గారి కంట్లో పడిపోయామే బాబు. ఏసు బాబు ఎలాగున్నా కానీ ముందు పాస్టర్ గారు చూచారమ్మా. అది ఏసు బాబు చూడటం రాకడలో. హల్లెలూయా. అదే అప్పుడు యేసు బాబు చూసాడన్న సంగతి రాకడలో తెలిసే సంగతి. హల్లెలూయా. ఇప్పుడు ఏంటంటే అయ్యగారు చూచారు. ఇప్పుడు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. గట్టిగా చేతులెత్తి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. ఇప్పుడు నువ్వు దేవుని ఎదుట నిలిచి ఉండకపోతే, ఆ ఆయనలో మనం నిలిచి ఉండకపోతే, ఇప్పుడు ఆ ధైర్యం నేనేమంటానంటే, ఇప్పుడు షడ్రకు మేషాకు అబేద్నెగోరికైనా, దానియేలుకైనా, ఏమండి ప్రియులారా, సారేపతే విధవరాలికైనా, ఏమండి ప్రవక్త శిష్యులలో కొంతమంది అయినా, నేనేమంటానంటే వాళ్ళకి ధైర్యం ఏంటంటే నువ్వు దేవునిలో నిలిచి ఉండాలి. ఎక్కడండి? ఇప్పుడు యోహాను రాకడ గురించి చెప్పొచ్చు. ఆయన రాకడ యందు ఏమండి, ఆయన ఎదుట అంటే ప్రభు ఎదుట మనము సిగ్గుపడక మనము ధైర్యం కలిగి ఉండాలి అంటే మనము దేవుని యందు ఆయన యందు మనము నిలిచి ఉండాలి అంటున్నాడు. అంటే నా ప్రియమైన సంగమా, దేవుని బిడ్డలారా, అలాగే టీవీ ముందు కూర్చుని వాక్యం వింటున్న నా ప్రియమైన శ్రోతలారా, మీకందరికి పరిశుద్ధాత్మ దేవుడు చెప్పే విషయం ఏమిటో తెలుసా? నువ్వు దేవునిలో నిలిచి ఉండుట.
ఏమండి, ఆయనలో మనము నిలిచి ఉండకుండా దేవుని కార్యాలు మన జీవితాలలో మనము చూడలేము కదా. దేవుడే మన జీవితములో తన కార్యాలు చేయాలని ఆయన ఆశపడుతున్నప్పుడు నువ్వు దేవునిలో నిలిచి ఉండకుండా, ఒక చెట్టు ఒక చోట నిలిచి ఉంటేనే, స్థిరంగా నాటబడితేనే ఏం చేస్తుంది? ఫలిస్తుంది కదా. ఏమండి, దేవుని యందు నిలిచి ఉండాలి అంటే నేను కొన్ని మాటలు చెప్తాను. విశ్వాసములో నిలిచి ఉండాలి, వాక్యములో. ఈ ఈ యోహాను పత్రికలోనే అంటాడు చూడండి, ముందు మన వాక్యములో నిలిచి ఉండాలంటాడు చూడండి. రెండో, ఇదే మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయం ఆ పద్నాలుగు వచనం చదవండిరా.
చిన్నపిల్లలారా, మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు కనుక మీకు వ్రాయుచున్నాను.
చిన్నపిల్లలారా, ఓకే,
తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నవారిని ఎరిగి ఉన్నారు కనుక మీకు వ్రాయుచున్నాను.
ఓకే,
యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యము యందు నిలిచి ఉన్నది. మీరు దుష్టుని జయించి ఉన్నారు కనుక మీకు వ్రాయుచున్నాను.
నెంబర్ వన్ ఏంటంటే దేవునిలో నిలిచి ఉండడం అంటే వాక్యములో నిలిచి ఉండుట. అందరూ చెప్పండి, అందరూ మాట్లాడాలి. దేవుని యందు నిలిచి ఉండడం అంటే వాక్యములో నిలిచి ఉండడం. వాక్యములో నిలిచి ఉండడం అంటే అర్థం ఏంటి? ఏ వాక్యాన్ని అయితే వింటున్నావో, ఏ వాక్యాన్ని అయితే చదువుతున్నావో, నువ్వు విన్న ప్రకారం, నువ్వు చదివిన ప్రకారం నువ్వు నడిచినప్పుడే లేదా గైకొన్నప్పుడే నువ్వు దేవునిలో నిలిచి ఉండగలవు. వింటంలో బ్రహ్మాండంగా వింటాం, చదువుట్లో బ్రహ్మాండంగా దేవుని వాక్యాన్ని వింటాం, అందులో బ్రహ్మాండం. చదవడం కూడా బ్రహ్మాండం అబ్బాయి. కానీ విన్నదాన్ని చదివిన దాని ప్రకారంగా ఏం చేయం మనం? మన దగ్గరకు వచ్చిన ప్రాబ్లం అదే కదా. ఎన్ని ఏళ్ళైనా కానీ, ఎన్ని సంవత్సరాలైనా కానీ, సీనియారిటీ పెరిగింది కానీ సిన్సియారిటీ లేదుగా. వాక్యములో మనం నిలిచి ఉండలేంగా. నామకార్థం వదిలిందంటే వదలలేదుగా, ఆచారాలు వదిలేంటే ఆచారాలు వదలలేదుగా, పద్ధతులు వదిలే అంటే పద్ధతులు వదిలేదుగా. పాస్టర్ గారు వచ్చినా సరే నీకు ఎదురు పాస్టర్ గారు ఎదురు బాగోలేదా? అయ్యో బాబోయ్, నేను ఇలా వాకింగ్ వెళ్ళినప్పుడు అక్కడ ఉంటారు ఒకడు, అంతే ఏం చూడట్లేదు, అలా ఉండి కన్ను ఊరేస్తారు, ఏయ్ పాస్టర్ గారు ఎదురు వస్తుంది ఏయ్ అని వెళ్ళిపోయాడు. ఎదురు. నేను మనసులో ప్రార్థన చేసుకుని, ప్రభా ఈ ఆల్రెడీ నా ఎదురు తగిలింది, ఈ వ్యాపారం అంతా వదిలి చేయండి అన్న. దేవుని స్తోత్రం. మొత్తం ఆ రోజు అంతా అమ్మేసిందంట. హల్లెలూయా. ఆడు నేను వచ్చే వరకు వాకింగ్ వస్తున్నాను, నన్ను ఎప్పుడు వస్తాను అప్పుడు వరకు ఉండేవాడు. దేవుని స్తోత్రం. గట్టిగా చెప్పండి చేతులెత్తి. నేను మనసులో ఎందుకు ప్రార్థన చేసుకున్నానంటే, ప్రభు ఏమాత్రం సక్సెస్ అవ్వకపోతే ఆడు నన్ను తిట్టుకుంటాడు. ఆ రోజు కాదు, నన్ను ఎప్పుడు కనపడినా ఏ సురేంద్ర తిట్టుకుంటాడు ప్రభా, మరి ఈడి నా ఎదురు చూసుకుని వెళ్తున్నాడు, ఇలా మంచిగా నువ్వు చేయి ప్రభా అని మనసులో ప్రార్థన చేసుకున్నాను. దేవునికి స్తోత్రం.
ఏమండి, లోకంలో ఉన్న వాళ్ళైతే అలా చూస్తారండి. మనం ఏంటి, వాక్యంలో నిలిచున్నాం కదా. చూడండి యవనస్తులారా, మీరు బలవంతులు ఎందుకు? దేవుని వాక్యం మీలో నిలిచి ఉంది కాబట్టి మీరు ఎవరిని జయిస్తారు? నేను అంటాను, వాక్యము నిలిచి ఉంటే దుష్టుని జయించగలవు. వాక్యములో నిలిచి ఉంటే నువ్వు పాపాన్ని జయించగలవు. ఏమంటే వాక్యములో మనం నిలిచి ఉంటేనే మనం ఏం చేయగలమండి? పాపాన్ని, దుష్టుణ్ణి. తర్వాత మనం చూస్తే ఎందులో మనం నిలిచి ఉండాలంటే మొదటి యోహాను పత్రికలోనే నాలుగో అధ్యాయంలోనే ఆయన అన్నారు. పదిహేడవ వాక్యాన్ని ఒకసారి మనం చదువుదామా? పదహారు వాక్యం పదహారు వాక్యం, మన ఎడల దేవునికున్న ప్రేమ మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొనుచున్నాము. దేవుడు ప్రేమాస్వరూపి ఉన్నాడు. ప్రేమ యందు నిలిచి ఉన్నవాడు దేవుని యందు నిలిచి ఉన్నాడంట. దేవునికి స్తోత్రం. రెండవదిగా దేవుని యందు నిలిచి ఉండడం అంటే అర్థం ఏమిటి? ప్రేమనందు నిలిచి ఉన్నవాడే దేవుని యందు నిలిచి ఉన్నాడు. చాలామంది పెదాల మీదే ప్రేమ వండేస్తారు. ఏచ రక్త విజయం పప్పలు, ఏచ రక్త విజయం, ప్రేమ కారిపోద్ది. మత్తగారంటే ఏంటి అనుకుంటున్నావు, అయ్యగారంటే ఏంటి అనుకుంటున్నావు? ఏచ రక్తం నీ ప్రేమ తగల ఏచ మాటలతో కాదో, క్రియారూపకంగా చూపించాలి ప్రేమ. హల్లెలూయా చెప్పండి గట్టిగా హల్లెలూయా. ప్రేమ మాటలతో కాదమ్మా, క్రియారూపకంగా చూపించాలి ప్రేమ. అది అర్థమవుతుందా? దేవుడు అన్నాడు, లోకమును ఎంతో ప్రేమిస్తున్నానని చెప్పాడు. ఆయన ప్రేమించింది మాటలతో కాదు, క్రియారూపకంగా చూపించాడు. మన పాపముల కొరకు ప్రాయశ్చిత్తమైనంతగా, మరణించి అంతగా ఆయన ప్రేమను మన ఎడల ఆయన వెల్లడిపరిచాడు. క్రీస్తు ప్రేమలో నిలిచి ఉన్నవాడే దేవునిలో ఏం చేయగలడు? నిలిచి ఉండగలడు కదా. నేనేమంటాను, దేవుని యందు నిలిచి ఉన్నవాడే రాకడలో ఆయన ఎదుట ధైర్యంగా ఉండగలడు కదా. ఇది మూడోది. నాలుగవదిగా ఇప్పుడు ఇప్పుడు చదివాం కదా, మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు చదువుదాం మరొకసారి. అయితే అమ్మ మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయం పదహారు పదిహేడు చదువుదాం. చూడండి, ప్రేమ యందు నిలిచి ఉన్నవాడే దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచెను. పదిహేడవ వచనం, తీర్పు దినమందు మనకు ధైర్యము కలుగునట్లు, ఆ చెప్పండి, దీని వలన ప్రేమ ఏమైంది? చెప్పట్లేదు. నేనేమంటానంటే నాలుగో పాయింట్ ఏంటంటే, ప్రేమ యందు ఎవడైతే నిలిచి ఉంటాడో వాడే వాడే ఎలాగుండగలడు? తీర్పు దినమందు మనకు ధైర్యము కలుగునట్లు దీని వలన ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడుతుంది. నేను ఇలా రాసుకున్నాను, ప్రేమ యందు ఎవడైతే నిలిచి ఉంటాడో వాడు ఎలా ఉండగలడంటే ధైర్యంగా ఉండగలడు. ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి, ఆమేన్. దేంట్లో నిలిచి ఉండాలి నాన్న? ప్రేమలో నిలిచి ఉండాలి. అందరినీ ఒకే రీతిగా ప్రేమించాలి. ఒకరిని ఒకలాగా ఒకరిని ఒకలాగా అదేం లేదు. విశ్వాసులారా, మేము ఏం చేసినా, ఎందుకంటే మేము బట్టలు పెట్టాలని దైవజనురాలకి మాకు ఛానల్ నుంచి ఆశ ఉండిపోయింది. పెట్టినప్పుడు ఏం చేయాలి అని ఆలోచన చేసినప్పుడు మొత్తం మూడు కేటగిరీలు. ఏం చెప్పండి, ఎన్ని కేటగిరీలు? మూడు కేటగిరీల కింద విభజించాం. మూడు కేటగిరీలు విభజించాం. కలర్ మారొచ్చు కానీ క్వాలిటీ ఒకటే, రేటు ఒకటే, కలర్స్ వేరు. ఇందులో మేము అందరినీ ఒకే రీతిగా ప్రేమించాము అనడానికి మేము ఒక ఒక విషయాన్ని మేము చేసినప్పుడు ప్రతి విషయం మీరు గమనించవలసింది, క్షుణ్ణంగా పరిశీలన చేసి కూడా మేము చేసినా కూడా మాకు తాటాకులు కడుతున్నారంటే మీకు వందనాలు, మీ ప్రేమకే డబుల్ వందనాలు. హల్లెలూయా. అయితే నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, మేము ఒకరిని ఒకలాగా ఒకరిని ఒకలాగా చూసే మనస్తత్వం మాకు లేదు. యేసయ్య ఒకరిని ఒకలాగా ఒకరిని ఒకలాగా ప్రేమించాడు చెప్పండి, అందరినీ సమానంగా ప్రేమించాడు అంతే కదా. మీరు అందరూ బిడ్డలు పెడితే అందరికీ పొట్టచీరలు ఎడతాం, దేవుని స్తోత్రం. అంటే క్రీస్తు ప్రేమలో తారతమ్యం లేదు. ఒకరిని ఒకలాగా ఒకరిని ఒకలాగా చూసేది క్రీస్తు ప్రేమ కాదు. నేనంటాను ప్రేమ అనేది మాటలతో కాదు, నేను చెప్పేది క్రియారూపకంగా చూపించే ప్రేమను. ఎలాగా? ఆకలి కొంటే అంటే ఆకలి కొంటే ఆహారం పెట్టాలి, వస్త్రహీనుడుగా ఉంటే వస్త్రం ఇవ్వాలి, రోగినై ఉంటే పరామర్శించాలి. యేసు ప్రభు ఇవన్నీ చెప్పాడు. చెరలో ఉంటే వాడిని పరామర్శించాలని చెప్పాడు. ప్రేమ అనేది మాటలతో, నువ్వు మాటలు చెప్తాడు, ఆకలి వేసినట్టు కడుపు నిండుతుంది చెప్పండి. అయ్యో చాలా ప్రేమ ఉందని చెప్పి నువ్వు బీరువా నుండి బట్టలు ఎట్టుకున్నాడికి ఓ పొగిడితాడికి సరిపోద్దా? మన పిల్లలు ప్రభు వచ్చి వేళ అయినా నాటికేశారు చాలా క్రితం. అందులో ఒక భక్తురాలు ప్రార్థన చేసుకుంటే ప్రభు ఆయన ఇంటికి వస్తానన్నాడు. ఏమన్నాడు చెప్పండి గట్టిగా. ఆవిడేం చేసింది? ప్రభు వచ్చేస్తాడు మా ఇంటికి, తులసి పిండి వంటలు వండించేసింది.
ఎవరో ప్రభు మా ఇంటికి వస్తాడు అని పిండి వంటలన్నీ చేంజ్ చేసింది. పిండి వంటలన్నీ చేంజ్ చేసి చాపేసేసి ప్రభు వస్తాడు, ప్రభు వస్తాడు, ప్రభు వస్తాడు, ప్రభు వస్తాడు అంటే ప్రభు ఎప్పటికీ రాలేదు. ఈవిడికి ఏమొచ్చేసింది, అది కోపం వచ్చేసింది. ప్రభు ఇదేం దుర్మార్గం, నువ్వు వస్తానన్నావు, నీ నీ కోసం రకరకాలైన పిండి వంటలు చేసేసాను, నువ్వు ఎంతకి రావట్లేదు ఎంతకి రావట్లేదని ఇలాగ అనుకుంటున్న సమయంలో ఇలా అనుకుంటున్న సమయంలో ఇలా అనుకుంటున్న సమయంలో ఒక ముసలివాడు వచ్చాడు. ఏమొచ్చాడండి? ముసలాడు వచ్చాను. అమ్మా నాకు ఆకలేస్తుంది తల్లి అని అనగానే ఇంక ఈవిడ లోపల నుంచి రియాక్ట్ అయిపోయింది. వీడికి టైం వచ్చేసాడు, ఎచ్చ రక్తం వేసే అల్లెలోయ, వీడికి పని పాట లేదని ఆడి మీద చెలరేగిపోతుంది. యేసుబాబు మీద ఉన్న కోపం అంతా ఎవరి మీద చూపించేసింది? ఆ ముసలోడి మీద చూపించేసి అన్ని ఎగరగొట్టేసింది. ప్రభా ముసలోడు వచ్చాడు కానీ నువ్వు రావట్లేదు నాయనా, వండిన ఏమో చల్లారిపోతున్నాయి. నేను ఏమనుకున్నానంటే యేసుబాబు తినేసిన తర్వాత మిగిలేది ఈవిడ కొట్టేద్దామనేమో. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా హల్లెలూయా. చేతులు ఎత్తే స్తోత్రం చెప్పరే, అంటే సీరియస్గా ఉన్నారని చెప్తున్నాను. హల్లెలూయా. మళ్ళీ కాసేపటికి ఒక ఒక ముసలావిడి వణుకుపోతా వణుకుపోతా వచ్చి, అమ్మా నీ దగ్గర ఏదైనా కొంచెం పాత చీర ఉంటే ఎత్తావు అనగా ఆవిడ మీద కొంత యేసుబాబు మీద ఉన్న కోపం అంతా ఎవడి మీద చూపించేసింది? మొత్తం మీద అబ్బాయి ఆవిడ కూడా ఎగరగొట్టేసింది. ఎగరగొట్టేసిన తర్వాత మళ్ళీ ఎంతకే రావట్లేదు. ఇంట్లో నుంచి అరుగు మీదకి అరుగు మీద ఇంటి మీద తెగ తిరిగేస్తుంది. ఈ లోపల ఒక చిన్న పిల్ల పరుగు పరుగున పరుగు పరుగున వచ్చి, అమ్మా దాహం వేస్తుంది కానీ నీళ్ళు ఇవ్వంటే ఆ పిల్ల మీద కూడా నోరుచికి పడిపోయింది పెద్ద మనిషి. అయిపోయిన తర్వాత వెళ్ళి మోకాళ్ళు వేసేసి, ఇదేంటి ఇదేం ధర్మం ప్రభా, నీకోసం ఇన్ని వంటలు చేసి నీకోసం ఎదురు చూస్తే ఇప్పుడు వరకు నువ్వు రాకపోతే ఎలాగానంటే ప్రభు అన్నాడంటే మెల్ల స్వరం, నేను మూడు సార్లు వచ్చి మూడు సార్లు వెళ్ళిపోయినాను అన్నాడు. చప్పలు కొట్టండి. ప్రభా నేను ఈ గుమ్మం దగ్గర ఎదురుగా ఉన్నానయ్యా, నువ్వు ఎప్పుడొచ్చావు అని అంటే ముసలోడు రూపంలో వచ్చాను, ముసలమ్మ రూపంలో వచ్చాను. ఇంకంతే యేసుబాబు మాట ఏంటమ్మా అనేసి ఈదిలో తిరిగేస్తుందంట. ముసలోడు కనిపించాడా? ముసలమ్మ కనిపించిందా? పిల్ల కనిపించిందా? ప్రేమ అనేది మనము మాటలతో కాదు క్రియారూపకంగా చూపించాలి. అంటే ఆకలిగుంటే అన్నం పెట్టు, వస్త్రహీనుగా ఉంటే వస్త్రం. నేను ఎందుకు చెప్తున్నానంటే మనం ప్రేమించాలి. పోయిందేముంది ప్రేమిస్తే?
ఒకటి ఏం చేస్తున్నాడు, నేనేమన్నాను, శత్రువును నువ్వు ప్రేమించడం అంటే ఆడ ఆకలిగుంటే అన్నం పెట్టు, దాహంగా ఉంటే నీళ్ళు ఇవి. అలా చేస్తే నువ్వు శత్రువుని నువ్వేం చేసినా ప్రేమించినట్లే కదా. చూడండి, ప్రేమ యందు ఎవడైతే నిలిచి ఉంటాడో వాడే ధైర్యంగా ఉండగలడు. ఎందుకంటే పరిశుద్ధుడు యోహాను తన పత్రికలో ఏమన్నాడండి? విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ నిలుచును, వీటిల్లో శ్రేష్టమైనది ఏంటి? ప్రేమ. చెప్పండి, వీటిలో శ్రేష్టమైనది ఏంటి? ప్రేమ. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, నాలుగు విషయాలు మీ ముందు పెట్టాను. ఐదో విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నిన్న నిన్నటి దినాన్ని దీన్ని జ్ఞాపకం చేశాను. సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వాక్యాన్ని మనం చదువుదాం. యెహోవా యందు భయభక్తులు గలవాడు బహుధైర్యము పుట్టించెను. అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, దేవుడంటే భయము, దేవుడంటే భక్తి ఉంటే బహుధైర్యం అట. నేనేమంటానంటే భయముతో కూడిన భక్తి మనం చేయాలి. ఏమే అమ్మ, ఏం చేయాలి? భయముతో కూడిన భక్తి మనము చేయాలి. అర్థమవుతుందండి? ఈరోజు దేవుని బిడ్డలారా, ధైర్యం కావాలంటే భయముతో కూడిన భక్తి కావాలి. కొంతమందికి భక్తి ఉంది కానీ దేవుడంటే భయము లేదు. నేనేమంటానంటే దేవుడంటే భయము ఉంటే భయముతో కూడిన భక్తి కావాలి మనకి. విశ్వాసులమైన మనం భయముతో కూడిన భక్తి ఎలాగుంటుందంటే, నువ్వు మందిరంలో ఉన్నా ఒకేలాగుంటుంది, బయట ఉన్నా ఒకేలాగుంటుంది, పెళ్ళికి వెళ్ళినా ఒకేలాగుంటుంది, పేరంటానికి వెళ్ళినా ఒకేలాగుంటుంది. ఈ రోజున మన దైనందిన జీవితంలో ధైర్యం మనకు కావాలి అంటే ఐదవదిగా దేవుని యందు భయభక్తులు. అందుకే యోబును గురించి జ్ఞాపకం చేసుకుంటాం. నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ఏముంది? నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదా? నీ యథార్థ ప్రవర్తనే నీ నిరీక్షణకు ఆధారం కదా. ఏమంటే యోబు యోబును గురించి ప్రభువే సాక్ష్యం ఇస్తాడు. అతడు యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. ఏంటండి చెప్పండి? యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు. ఏమండి, నిజమే, భక్తే మనకు ధైర్యం కదా. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు బహుధైర్యం, అని ధైర్యం లేదని అన్నావు. నిజంగా భక్తి ఉండి దైవంతో భయం ఉన్నప్పుడు మనమే ఆ ధైర్యం ఏంటంటే ప్రభువును బట్టే ధైర్యం మనకి.
చెప్పండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు. మొన్న ఈ మధ్యన ఒక ఆయన అంటున్నాడు, నాకు చాలా భయం అండి బాబు, నేను చాలా పిరుకోండి బాబు, కానీ ప్రభువు నమ్ముకున్న తర్వాత కొన్ని బలహీన, ఇదివరకంట బలహీనతలు వచ్చినా భయపడిపోయేవాడంట. అటువంటి పెద్ద మనుషులు కొంతమంది ఉంటారు. ఏ రక్తం ఏ గ్యాస్ నొప్పి వచ్చినా సరే పెద్ద అడావుడి చేసేస్తుంది, ఊరంతా కొంపకాడికి చేరిపోతారు. ఏజ్ రక్తం. ఓ యోబు గారు దైవికమైన భయం అతనిలో ఉంది కాబట్టి అతని ధైర్యం ఏంటంటే అదే కదా. నేను అంటాను, ఆస్తి పోయినా, ఆ పిల్లలు పోయినా, శరీరమే రోగం చేత బలహీన చేత శోధించబడుతున్నా, ఏమండి ఆ ధైర్యం దేన్ని బట్టి వచ్చిందో తెలుసా? అతని భక్తిని బట్టి అతనికి ఏంటి చెప్పండి? ధైర్యం. నిజమే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియ పరిశుద్ధాత్మ దేవుడు ఈ ప్రత్యేక సమయంలో మనతో మాట్లాడుతున్నాడు. ఏమండి, దేవుణ్ణి బట్టే ధైర్యం. ఆమేన్. ఆ ధైర్యం ప్రియులారా భక్తిని బట్టి మనకు వస్తుంది ధైర్యం. నేనేమంటానంటే కొన్ని బలహీనతలు ఉంటాయి, ఇందాక చెప్తున్నాను, దాని గురించి చెప్తే వెళ్ళిపోతున్నాను. ఏమంటే భయం ప్రతి దానికి, అదో నాకేదో అయిపోతుంది, నాకేదో జరిగిపోతుందంటే మిట్ట అర్ధరాత్రి సమయంలో నాకు ఎన్నోసార్లు జరిగింది. నేను అలా లేచి చక్కగా వేడి నీళ్ళు తాగి ఏమండి ప్రార్థన చేసుకుంటే అలా అలాంటి బలహీనత సమయంలో ప్రభువు నన్ను స్వస్థపరిచి ఆరోగ్యం ఇచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. హల్లెలూయా. నేను అంటాను, ప్రతి దానికి చిన్న చిన్న బలహీనతలకు కూడా మనం భయపడుతూ ఉంటాం. నీకు నీకు ధైర్యాన్ని ఇవ్వడానికి నేను చెప్తున్నాను. సమయంలో ప్రభువా నువ్వు చెయ్యేసుకుని నీ దగ్గర పెయిన్ దగ్గర ఉన్నప్పుడు ప్రభువా నువ్వు ఈ సమయంలో నువ్వు స్వస్థపరచాలి, నిన్ను నమ్ముకుని ఉన్నాను అని నువ్వు ప్రార్థన చేసుకుంటే ఏమంటే ధైర్యంగా, ఆ ధైర్యం నీ భక్తి ద్వారా నీకు ధైర్యం రావాలి. హల్లెలూయా. ఇప్పుడు యోబు గారు అన్నారు, నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా?
యథార్థ ప్రవర్తన
అవును, దేవుని యందు భయభక్తులు కలిగి అదే ధైర్యం, దావీదులో ఉన్న అదే ధైర్యం, షడ్రకు మేషాకు అబేద్నెగోలు వారిలో ఉన్న అదే ధైర్యం. ఈ రోజున ప్రభు నీ ధైర్యాన్ని నింపడానికి నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడే ఆ ధైర్యాన్ని ఇస్తాడు. సరే, సమయం అవుతుంది కాబట్టి మనము ఇంకొక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. అది ఏమనగా అది ఏమనగా పేతురు తిమోతి రాసిన మొదటి పత్రిక, తిమోతి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము పదమూడు వచనం చదువుదాం. మొదటి తిమోతి రాసిన పత్రిక మూడో అధ్యాయం పదమూడు వచనం.
పరిచారకులై ఉండి ఆ పనిని బాగుగా నెరవేర్చువారు మంచి పదవిని సంపాదించుకుని క్రీస్తు యేసునందు
పరిచారకులై ఉండి ఆ పనిని బాగుగా నెరవేర్చువారు ఓకే, క్రీస్తు యేసు నందలి విశ్వాసమందు బహుధైర్యము గలవారమగుదుము.
విశ్వాసమందు బహుధైర్యము గలవారు.
హల్లెలూయా. ఎన్నోది? ఆరవదిగా క్రీస్తు యేసు నందలి విశ్వాసము బహుధైర్యాన్ని. అర్థమవుతుందండి? క్రీస్తు యేసు నందలి విశ్వాసం ఉంటే నీకేంటి చెప్పండి? ధైర్యం అండి. ఆమేన్. దేవుని యందు ఏం చేయగలడు? నువ్వు ఎన్నో అప్పులతో రావచ్చు, లేదా కుమార్తె వివాహం గురించి రావచ్చు, కుమారుడు జాబు గురించి రావచ్చు, నీ అప్పుల గురించి రావచ్చు, నీ బలహీనతల గురించి రావచ్చు, నీ సమస్యల గురించి రావచ్చు. నేనేమంటానంటే నీకు ఏదైనా కానీ నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచగలిగినట్లయితే నా దేవుడు నా ప్రభు నీ రోగాన్ని స్వస్థపరచగలడు, నీకు ఆరోగ్యాన్ని ప్రభు ఇవ్వగలడు, కుమారుడు జీవితంలో అద్భుతము చేయగలడు, నీ గృహం విషయంలో నా ప్రభు గొప్ప కార్యము చేయగలడు. దేవుని యందు విశ్వాసం ఉంచుడు ద్వారానే కదా ధైర్యం. ఆ పక్షవాయు గలవారితో ఏమన్నాడు? ఏయ్, నీ విశ్వాసం నిన్ను బాగు చేసి నువ్వు ధైర్యంగా ఉండు అన్నాడు కదా. నిన్న చెప్పాను. అలాగే మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో కూడా పన్నెండేళ్ళ రక్తస్రావ స్త్రీతో కూడా నువ్వు ధైర్యంగా ఉండు, నీ విశ్వాసమే. అక్కడ ఏందో అది చదవండి ఒకసారి. మత్తయి సువార్త తొమ్మిది ఇరవై రెండు చదవండి. మత్తయి సువార్త తొమ్మిది ఇరవై రెండు.
యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసం నిన్ను బాగుపరిచెనని చెప్పగా.
ధైర్యంగా ఉండు, దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇప్పుడు యేసు ప్రభు ఆమెతో చెప్తున్నాడు, నేను ఆయన దగ్గరికి వెళ్తాను, ఆయన వస్త్రం ముడతాను, బాగుపడతాను విశ్వాసంతో వెళ్ళిందిగా, ఆయన వస్త్రాన్ని ముట్టింది కాబట్టి నా ప్రభువే ఆమెను స్వస్థపరిచాడు కాబట్టి ఆరోగ్యం ఇచ్చాడు కాబట్టి ఏమన్నాడు? నువ్వు ధైర్యంగా ఉండు, నీ విశ్వాసమే నిన్ను ఏం చేసింది? అదే కదా మరి. నువ్వు విశ్వాసంలో ఉంటే, క్రీస్తునందు విశ్వాసమే నీకు ధైర్యాన్ని నింపేస్తుంది. ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి, ఆమేన్. కాబట్టి నా ప్రియమైన వారులారా, విశ్వాసమే మన జీవితాలలో ఎటువంటి కార్యాలైనా చేస్తుంది. ఇక్కడ ఏమన్నాడు? క్రీస్తు యేసు నందలి విశ్వాసమందు మీరు బహుధైర్యం కలవారు. అంటే ఆ విశ్వాసమే నీలో నాలో మనలో ధైర్యాన్ని నింపేది. ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి, ఆమేన్. చివరిది ఏడవది, చివరిది ఏడవది అపోస్తుల కార్యగ్రంథం, అపోస్తుల కార్యగ్రంథం నాలుగో అధ్యాయం, నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనము చదువుదాం.
వారు ప్రార్థన
వారు ప్రార్థన చేయుచుండగా కూడి ఉన్న చోట కంపించెను.
అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మ నిండిన వారై దేవుని వాక్యము ధైర్యముగా
అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారే దేవుని వాక్యమును బహుధైర్యముగా బోధించెను. అనగా పరిశుద్ధాత్మ చేత ఎవరైతే నింపబడతారో వారిలోనికే ధైర్యం వస్తుంది. ఆమేన్. పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారు ధైర్యంగా ప్రార్థన చేయగలరు. ఏమండి, పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారు ఇతరులకు ధైర్యంగా సాక్ష్యం చెప్పగలరు. పరిశుద్ధాత్మ చేత నింపబడిన వాడు ధైర్యంగా ఇతరులకు వాక్యము చెప్పగలరు. ఆ ధైర్యం ఎప్పుడు వస్తుందో తెలుసా? నువ్వు పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు. ఆమేన్. అందుకే ఆరాధన జరిగేటప్పుడు పరిశుద్ధాత్మ చేత నింపబడాలి, అన్య భాషలతో మాట్లాడాలి, ప్రవచనాలు పలకాలి, భాషలకు అర్థం చెప్పాలి. సంఘము క్షేమాభివృద్ధి చెందాలి అంటే విశ్వాసులైన వారట పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. నా సమయం అయింది. ఏడు సంగతులు మీ ముందు నేను పెడుతూ ఉన్నాను సంగమా. ప్రభువు నీతో నాతో మనతో మాట్లాడగా మోకరించండి, కళ్ళు మూసుకుందాం. ఏడు విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆత్మీయంగా దేవుని బిడ్డలు ఆత్మీయంగా అందరూ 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 కూడా ఒక నిమిషం ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఏడు సంగతులు ప్రభు మనతో మాట్లాడగా అందరూ కళ్ళు మూసుకుని ప్రార్థన చేయండి. అనాలోచితంగా ఎవరో విండ విన అనాలోచ అనాలోచితంగా ఉండడానికి వీలేదు. అందరూ మూడు కళ్ళు కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి ఉన్నావు నాయన. ఇదిగో ప్రార్థన చేసినప్పుడు మేము ధైర్యంగా ఉండగలమని మాట్లాడావు. పాపము లేని వారుగా ఉన్నప్పుడు ధైర్యంగా ఉండగలమని మాట్లాడావు. నీ యందు మేము నిలిచి ఉన్నప్పుడు ధైర్యంగా ఉండగలమని మాట్లాడావు. ప్రేమ యందు నిలిచి ఉన్నప్పుడే ధైర్యంగా ఉండగలమని మాట్లాడావు. అయ్యా, నీ యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడే ధైర్యంగా ఉండగలమని మాట్లాడావు నాయన. అలాగే ప్రభువా, విశ్వాసమందు మేము ఉన్నప్పుడే ధైర్యంగా ఉండగలమని మాట్లాడావు. పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడే ధైర్యంగా ఉండగలమని మాట్లాడు. ప్రార్థన చేసుకుందాం. నేను ఒక చిన్న ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన యేసు స్వామి, ఈ రోజున నీ వాక్యం ద్వారా ఇంతవరకు పరిశుద్ధాత్ముడ మీరు మాట్లాడి ఉన్నారు. దేవుని బిడ్డలు ఆత్మీయంగా ఎవరు ధైర్యంగా ఉండగలరు అని మాతో మాట్లాడావు. ఆత్మీయంగా ఎవరు ధైర్యంగా ఉండగలరని మాట్లాడావు నైనా.
ఏడు అంశాలు అయ్యా ఇక్కడ కూడిన బిడ్డలందరితోనూ టీవీ ముందు కూర్చున్న వారితో కూడా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. అయ్యా, విత్తబడిన వాక్యం బిడ్డల హృదయాల్లో నీరు కట్టి ఫలింప చేయండి. వారుకున్న సమస్యల నుంచి, బలహీనత నుంచి, వ్యాధుల నుంచి, రోగము నుంచి, కోర్టు సమస్యల నుంచి, అనారోగ్య పరిస్థితి నుంచి విడుదల దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో గొప్ప అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు మీరు జరిగించమని, ఎగ్జామ్స్ రాయబోతున్న బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. ఎగ్జామ్స్లో కూడా విజయాన్ని అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ప్రభు బిడ్డలారా ఇక్కడ కూడిన సదాకాలం తోడైనను గాక. ఆమేన్.